ఎన్ని రోజుల నుంచి ప్రయత్నించినా మీకు ప్రెగ్నెన్సీ రావడం లేదా? మీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని ఎప్పుడు సంప్రదించాలి అని ఆలోచిస్తున్నారా? ఇన్ఫర్టిలిటీ అనేది ఎన్నో రోజులు ప్రయత్నించినా సరే ప్రెగ్నెన్సీ రావడం లేదు అంటే దాన్ని ఇన్ఫర్టిలిటీ అంటాము. ఇది మీ అనుమానానికి మించి కామన్. ఈ ఇన్ఫర్టిలిటీకి కారణాలు ఆడవాళ్ళలో ఒక మూడో వంతు ఉంటే మగవాళ్ళలో ఒక మూడో వంతు ఉంటాయి. అండ్ ఇంకొక వంతులో ఆడవాళ్ళలోనూ మగవాళ్ళలోనూ ఇద్దరిలోనూ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఉదాహరణకి ప్రియా, రవి అని ఒక కపుల్ ఉన్నారనుకోండి. వాళ్ళిద్దరూ పెళ్ళయి 1 ఇయర్ అవుతుంది. ఎవ్రీ మంత్ ఫర్టైల్ విండోలో న్యాచురల్గా ట్రై చేస్తున్నారు, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. బట్ ఎన్ని మంత్స్ ట్రై చేసినా వాళ్ళకి ఏమీ వర్కౌట్ అవ్వట్లేదు, పాజిటివ్ రావట్లేదు. సో మరి ఇలాంటి కపుల్స్ చాలామంది ఉంటారు. వీళ్ళు ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని ఎప్పుడు కలవాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సో ఇన్ఫర్టిలిటీ అంటే ఒక సంవత్సరం పాటు ఒక కపుల్ ఎటువంటి కాంట్రసెప్టివ్ డివైసెస్ యూజ్ చేయకుండా ట్రై చేసినా సరే ప్రెగ్నెన్సీ రాలేదు అంటే దాన్ని మనం ఇన్ఫర్టిలిటీ అంటాం అనమాట. సో ఈ 1 ఇయర్ అనేది అందరి కపుల్స్కి కూడా వర్తించదండి. యూజువల్గా 35 ఇయర్స్ కంటే తక్కువ ఏజ్ ఉన్న మహిళలు 1 ఇయర్ వరకు ట్రై చేసి ప్రెగ్నెన్సీ రాలేదు అంటే ఫర్టిలిటీ స్పెషలిస్ట్ కన్సల్ట్ అవ్వాలి. బట్ 35 ఇయర్స్ దాటిన మహిళలు ఒక 6 మంత్స్ వరకు ట్రై చేసి దాని తర్వాత కూడా ప్రెగ్నెన్సీ రాలేదు అంటే ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి. అండ్ 40 ఏళ్ళు దాటిన మహిళలు ప్రారంభం నుంచే కూడా ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళకి అన్నీ బాగానే ఉన్నాయా లేకపోతే ఎటువంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా లేదా అని చూసుకోవడం చాలా మంచిదన్నమాట. సో సెకండ్ సైన్ ఏంటంటే పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉండడం. సో కొంతమంది ఆడవాళ్ళలో మనము పీరియడ్స్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ కానీ లేకపోతే పీరియడ్ అసలుకే రాకపోవడం కానీ చాలా తరచుగా చూస్తుంటాం అనమాట. దీనికి మోస్ట్ కామన్ కారణం ఏంటంటే polycystic ovarian syndrome or PCOS అంటాం అనమాట. సో వీళ్ళలో నార్మల్గా ఆడవాళ్ళకి ఎవ్రీ మంత్ రిలీజ్ అయ్యే ఒక ఎగ్ ఏదైతే ఉంటుందో అది 2-3 మంత్స్కి ఒకసారి రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. సో ఓవులేషన్ అనేది ఎప్పుడు అవుతుందని మనకి అర్థం అవ్వదు కాబట్టి ప్రెగ్నెన్సీ ఎలా ప్లాన్ చేసుకోవాలో కూడా మనకి అగమ్యగోచరంగా ఉంటుందన్నమాట. సో ఇట్లా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండేవాళ్ళు ఖచ్చితంగా మీ ఫర్టిలిటీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. సో మీ ఫర్టిలిటీ డాక్టర్ని కన్సల్ట్ అయితే ఎందుకు పీరియడ్స్ ఇర్రెగ్యులర్ ఉంటున్నాయో చూసి అవి రెగ్యులర్ అవ్వడానికి మీకు ఏదో సింపుల్ మెడికేషన్స్ ఇస్తారు. ఆర్ ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారు అంటే సింపుల్ ఓవులేషన్ ఇండక్షన్ లాంటివి చేసి ఫాలిక్యులర్ స్టడీ చేసి ఎగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుందో కరెక్ట్గా చెప్తారనమాట. సో దాని ప్రకారము ఎప్పుడు రిలీజ్ అవుతుందో మీరు హస్బెండ్ అండ్ వైఫ్ కనుక కలిసి ఉంటే మీకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ బాగుంటాయి అన్నమాట. సో థర్డ్ సైన్ వచ్చేసి ఎవరికైతే పేషెంట్స్కి ట్యూబల్ ఇన్ఫెక్షన్ are endometriosis యొక్క సిమ్టమ్స్ ఉంటాయో వాళ్ళు కూడా ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని తొందరగా కన్సల్ట్ అవ్వాలి. సో ఈ ట్యూబల్ ఇన్ఫెక్షన్ ఉంది అనడానికి ఎటువంటి సంకేతాలు ఉంటాయి అంటే యూజువల్గా కొంతమంది ఆడవాళ్ళలో విపరీతమైన డిస్మెనోరియా అంటే పీరియడ్స్ అప్పుడు పెయిన్ ఎక్కువ రావడం కానీ, అలానే భర్తతో కలిసి ఉన్నప్పుడు విపరీతమైన పెయిన్ ఉండడం కానీ, ఆర్ మిడ్ సైకిల్లో కూడా నార్మల్గా కూడా పొత్తి కడుపులో నొప్పి ఉండడం కానీ, ఆర్ కొంతమందికి వైట్ డిశ్చార్జ్ లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ రావడం కానీ ఉండుంటాయన్నమాట. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే ట్యూబల్ ఇన్ఫెక్షన్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట.
సో ఇంకొక కండిషన్ ఏంటంటే Endometriosis. సో ఈ Endometriosis ఏంటంటే యూట్రస్ లోపల కాకుండా గర్భసంచి బయట కూడా ఎండోమెట్రియల్ గ్లాండ్స్ అనేవి ఇంప్లాంట్ అవుతాయన్నమాట. సో ఇటువంటి కండిషన్స్ని మనం ఎలా సస్పెక్ట్ చేస్తామంటే మళ్ళీ సివియర్ డిస్మెనోరియా, పీరియడ్స్ అప్పుడు పెయిన్ సివియర్గా ఉండడం కానీ, భార్యాభర్తలు కలిసినప్పుడు సివియర్గా పెయిన్ రావడం కానీ, పొత్తికడుపులో నొప్పి రావడం కానీ, అండ్ కొంతమందికి మోషన్ పాస్ చేసినప్పుడు కూడా సివియర్గా పెయిన్ రావడం, ఇవన్నీ కూడా సంకేతాలు అనమాట. సో ఇటువంటి ట్యూబల్ ఇన్ఫెక్షన్ సైన్స్ ఉన్నా సరే ఆర్ ఎండోమెట్రోసిస్కి సంబంధించిన సైన్స్ ఉన్నా సరే వెంటనే మీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అవ్వాలి. సో ఈ ట్యూబల్ ఇన్ఫెక్షన్లో కానీ ఎండోమెట్రోసిస్లో కానీ ఏమవుతుందంటే ట్యూబ్ యొక్క నార్మల్ అనాటమీ అండ్ ఫంక్షన్ అనేది డిస్టర్బ్ అవుతుంది అనమాట. సో ట్యూబ్ ఓవేరియన్ రిలేషన్షిప్ అంటాము. అంటే ట్యూబ్కి ఓవరికి మధ్య ఉన్న రిలేషన్షిప్ అనేది డిస్టర్బ్ అయ్యి ఫర్టిలిటీ అంటే పిల్లలు పుట్టడం కొంచెం కష్టం అవుతుంది అనమాట. సో ఇటువంటి కండిషన్స్లో మీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ మీకు ఒక హెచ్ఎస్జి అంటాము. హెచ్ఎస్జి అంటే హిస్టోసాల్పింగోగ్రామ్. హెచ్ఎస్జిలో ట్యూబ్స్ ఓపెన్ ఉన్నా లేదా చూసుకొని దాని ప్రకారం ఒకవేళ ట్యూబ్స్ క్లోజ్ ఉంటే ట్యూబ్స్ ఓపెన్ చేయడానికి ఏమైనా సర్జరీస్ కానీ లేదా చిన్న ప్రొసీజర్స్ కానీ మీకు అడ్వైస్ చేసి ఫర్దర్గా మీకు ఫర్టిలిటీ ప్లాన్ చేస్తారనమాట. సో మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నట్టు ఇన్ఫర్టిలిటీకి గల కారణాలు ఒక 30% ఆడవాళ్ళలో ఉంటే 30% మగవాళ్ళలో ఉంటాయి అండ్ ఇంకొక 30% బోత్ ఆడవాళ్ళలోనూ అండ్ మగవాళ్ళలోనూ ఉంటాయన్నమాట. సో మీ ఫర్టిలిటీ డాక్టర్ని విజిట్ చేసినప్పుడు ఖచ్చితంగా మీ మేల్ పార్ట్నర్ని ఆర్ హస్బెండ్ని తీసుకొని వెళ్ళండి. మిమ్మల్ని టెస్ట్ చేయడం ఎంత ఇంపార్టెంటో మీ హస్బెండ్ని టెస్ట్ చేయడం కూడా అంతే ఈక్వల్లీ ఇంపార్టెంట్ అనమాట. సో మీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ అయినప్పుడు డాక్టర్ గారు మీకు ఒక కొంత టైం తీసుకొని మీ హిస్టరీ మొత్తం తీసుకుంటారు. లైక్ మీ మెన్స్ట్రల్ హిస్టరీ, మీ పీరియడ్స్ ఎలా వస్తాయి, ఇర్రెగ్యులర్ ఉన్నాయా, పెయిన్ ఏమన్నా ఉందా, ఓవర్ బ్లీడింగ్ ఏమన్నా ఉందా, అలానే మీ పాస్ట్ హిస్టరీలో ఏమన్నా ఇన్ఫెక్షన్స్ కానీ ఏమైనా సర్జరీస్ కానీ అయినాయా, అలానే మీ లైఫ్ స్టైల్, మీ ఫ్యామిలీ హిస్టరీ అన్నీ తీసుకుంటాము. అలానే మీ మేల్ పార్ట్నర్లో కూడా ఏమన్నా హిస్టరీ ఆఫ్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయా చిన్నప్పుడు, లేకపోతే చిన్నప్పుడు ఏమన్నా గాయాలు కానీ దెబ్బలు కానీ ఏమైనా తగిలినాయా, అలానే ఏమైనా సర్జరీస్ కానీ ఏమైనా అయినాయా, అలానే స్మోకింగ్, ఆల్కహాలిజం లాంటి హ్యాబిట్స్ ఏమన్నా ఉన్నాయా, లైఫ్ స్టైల్ ఎలా ఉంది అండ్ ఆక్యుపేషన్ ఎలా ఉంది, అన్నీ డీటెయిల్డ్గా ఒక 15 నుంచి 20 నిమిషాలు ఒక హిస్టరీ తీసుకొని దాని తర్వాత అవసరమైతే ఒక బేసిక్ టెస్ట్, లైక్ ఆడవాళ్ళకి ఒక బేస్ లైన్ స్కాన్ అంటాము, ట్రాన్స్వెజైనల్ స్కాన్ చేస్తాము. అలానే మగవాళ్ళలో ఒక బేసిక్ సెమెన్ టెస్ట్ చేస్తాము అండ్ అవసరమైతే హెచ్ఎస్జి అని ఒక ట్యూబ్ టెస్ట్ కూడా ఆర్డర్ చేస్తాము. సో ఈ టెస్ట్లన్నీ అండ్ మీ హిస్టరీని బేస్ చేసుకొని ట్రీట్మెంట్ అనేది ఎలా ఫార్ములేట్ చేయాలి అని డిస్కస్ చేస్తామన్నమాట. So first visit to your fertility specialist is an open conversation to formulate a detailed plan. So next మనం ప్రెగ్నెన్సీ కోసం ప్లాన్ చేయడానికి ఎటువంటి ట్రీట్మెంట్స్ ఇద్దాము అనేది మనం డిస్కస్ చేస్తామన్నమాట. As a fertility specialist, me and my team, we are always there to help you to achieve your dream of parenthood. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి అండ్ మరిన్ని informative videos and expert backed videos కోసం కిందున్న కమెంట్ సెక్షన్లో మీ క్వశ్చన్స్ని షేర్ చేయండి.